Hi hello welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ రవ్వ లడ్లు అండి. ఎలా తయారు చేసుకుందాం చూద్దాము. ఈ రవ్వ లడ్లు చాలా టేస్టీగా, మృదువుగా చాలా బాగుంటాయండి. సాఫ్ట్గా, సింపుల్గా, తొందరగా అయిపోయిద్ది రవ్వ లడ్లు. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాం. బాండి బాండి పెట్టుకొని రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందామండి. జీడిపప్పు వేసుకుందాము. ఈ లైట్గా వేగితే సరిపోద్ది. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు మనం మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేపుకోండి, లేకపోతే మాడిపోతుంది. ఇప్పుడు నేను బొంబాయి రవ్వ వేస్తున్నాను. ఈ నెయ్యిలో బాగా వేపుకోవాలి బొంబాయి రవ్వ. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేపుకుంటానే ఉండాలండి, లేకపోతే మాడిపోతే బాగోదు. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ముందు లైక్ చేయండి అండి. చూడండి, ఇప్పుడే లైట్ లైట్గా గోల్డెన్ కలర్ వస్తుంది, ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇప్పుడు కొబ్బరి పొడి వేసుకుందాము. నేను మిక్సీ పట్టుకున్నానండి, వన్ కప్ వేసుకున్నాను కొబ్బరి పొడి. ఇది కూడా వన్ మినిట్ వేపుకుందాము. ఒక స్పూను యాలక్కాయ పొడి వేసుకుందాము. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే నేను ఫ్లేవర్ కోసం వేస్తున్నాను యాలక్కాయ పొడి. ఇప్పుడు షుగరు మిక్సీ పట్టుకొని వేసుకుంటున్నానండి, డైరెక్ట్గా వేయకుండా. వన్ కప్పు షుగర్ వేస్తున్నాను. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు కానండి. నేను మీడియం మీడియంగా వేసుకున్నాను షుగర్ కూడా. ఇప్పుడు బాగా కలుపుకోవాలి ఒకసారి. ఈ షుగర్ అంతా కరిగితే మనకి సరిపోద్ది. ఇప్పుడు బాగా కరిగిపోయింది కదండి షుగర్ పొడి కూడా, బొంబాయి రవ్వలో మొత్తం కలిసిపోయినాయి కొబ్బరి పొడి అన్నీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేశానండి. పాలు పోసుకొని చల్లార్చుకుని, పాలు పోసుకుని కాగబెట్టి చల్లార్చుకున్నానండి నేను పాలు ముందుగానే. ఇప్పుడు పాలు పోసుకొని కలుపుకుందామండి. కాగబెట్టుకొని చల్లార్చుకోవాలండి.
చూసి పోసుకోండి, ఎక్కువ పోసుకోవద్దు, మళ్ళీ లూజ్ అయిపోతే బాగోదు. మరి మనకి లడ్డూలు వచ్చేలాగా కలుపుకుంటే సరిపోద్ది. ఇప్పుడు చల్లారిపోయింది కదండి, ఒకసారి కలబెట్టేసుకుందాం మళ్ళీ. ఇదిగో చూడండి, ఇలా సర్వింగ్ ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇలాగే చేసుకోవాలి మొత్తం. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్లు రెడీ అయిపోయినాయి. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి. ఎంత పర్ఫెక్ట్గా బాగా వచ్చినాయండి రవ్వ లడ్లు, చాలా టేస్టీగా చాలా బాగుంటాయి.